ఒరిస్సాలో పుట్టాను, ఆంధ్రాలో పెరిగాను. పెళ్లి చేసుకొని మధ్యప్రదేశ్ వెళ్ళి అక్కడి నుంచి ఉద్యోగ నిమిత్తం మళ్ళీ హైదరాబాదు వచ్చి తెలంగాణలో సెటిల్ అయ్యాం. నేను 65 సంవత్సరాలు పూర్తి చేసుకొని 46 సంవత్సరాల దాంపత్య జీవితాన్ని పూర్తి చేసుకొని 47వ సంవత్సరంలో అడుగుపెట్టాను. మాది చాలా చిన్న కుటుంబము, చింతలు లేని కుటుంబము. నేను మేనమావనే, మా అమ్మగారి తమ్ముడినే పెళ్లి చేసుకున్నానండి. అప్పటి నుంచి నా జీవితం చాలా చక్కగా సంతోషంగా గడిచింది. మా ఇద్దరి చిన్నప్పటి ఫోటో, పెళ్ళైన కొత్తలో తీసుకున్న ఫోటో. మా అత్తగారు మామగారు అంటే తాత అమ్మమ్మ. ఐపతి వెంకటేశ్వరరావు గారు లాయరు, అమ్మమ్మ లక్ష్మమ్మకి కోడలుగా అడుగుపెట్టి నా బాధ్యతలు నెరవేర్చుకున్నా. అలాగే పులిపాక వెంకటరమణమూర్తి రంగనాయకమ్మల కూతురు, పెద్ద కూతురుగా జన్మించి నా బాధ్యతలు నెరవేర్చాను. అమ్మ నాకు చాలా సహాయం చేసి తన తమ్ముణ్ణిచ్చి నాకు పెళ్లి చేసింది. ఆవిడ పట్ల నా బాధ్యతలు మేము నెరవేర్చుకున్నాం. మంచిగా మా వైవాహిక జీవితం సాగి మందికి ఈరోజు అన్నం పెట్టేగల స్టేటస్ నాకైతే ఉంది. మాది చిన్న కుటుంబము, పాప బాబు. ఎన్నో ఆటుపోటులు, ఎన్నో ఎదురు దెబ్బలు తిని ఇలాగ పైకొచ్చాం. మావారు నేను, నన్ను అపురూపంగా చూసుకునే మావారు న్యాయపతి వెంకటరమణమూర్తి గారు. ఈయన ఇన్కమ్ ట్యాక్స్లో రిటైర్ అయ్యారు 2014. ఆ పట్ల, పిల్లల పట్ల తన బాధ్యతలు సక్రమంగా నెరవేర్చించుకొని ఈరోజు 46వ పెళ్లి రోజు మేము జరుపుకుంటున్నాం. మీ అందరి ఆశీస్సులు నాకు కావాలి. పెద్దదాన్ని కానీ ఎన్నో మధురానుభూతులు, ఎన్నో మధుర స్మృతులు నా జీవితంలో జరిగాయి. పాప పెళ్లి చేసి అత్తవారింటికి పంపించాను. అల్లుడు గ్రాసిమ్ సిమెంట్స్లో పనిచేస్తారు. ఒక బాబు పట్ల పూర్తి బాధ్యత నెరవేర్చాననే అనుకుంటున్నాను. నాకు ఒక కుడి కన్ను. ఇలాగే కోడలు జయశ్రీ గుంటూరు కుందుర్తి వారి ఫ్యామిలీ నుంచి తెచ్చుకున్నానండి కోడలు. నాకు రెండో కన్ను ఈ అమ్మాయి. కూతురు ఒక కన్ను అయితే కోడలు రెండు కళ్ళు. చాలా అపురూపంగా చూసుకుంటారు. ఇది కూతురు ఫ్యామిలీ. అల్లుడు ప్రకాశ్రావు, లక్ష్మి, చరణ్, సాయి చరణ్ బీటెక్ పూర్తి చేసి జాబ్లో జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అపురూప ఘటాలు ఇవన్నీ కూడా. కొడుకు పిల్లలతో కొడుకు, కోడలు, మనవలు. వెంకటేష్ న్యాయపతి బెంగళూరులో జాబ్ చేసి ఇక్కడికి హైదరాబాద్ కొత్తగా షిఫ్ట్ అయ్యాడు. కోడలు జయశ్రీ, ఆదిత్య, అనిరుద్ధ్ మనవలు. సాఫ్ట్వేర్ ఉద్యోగం అండి. తల్లిదండ్రులను వదిలేయలేక హైదరాబాద్ కొంపల్లిలో ఉన్నాడు ఇప్పుడు. మనవలతో చాలా హ్యాపీగా గడుపుతున్నాం. నా కొడుకు పిల్లలు వీళ్ళిద్దరు, Aditya, Anirudh. Aditya 9th class, Anirudh 2nd class కొంపల్లిలో join అయ్యారు. మాది ఇది దాంపత్య జీవితం అండి. ఎంతో హ్యాపీగా కూతురు అల్లుడు పిల్లలతో. నా ముద్దుల మనవడు, పెద్ద మనవడు సాయి చరణ్ బీటెక్ కంప్లీట్ చేసుకున్నాడు. ముగ్గురు మనవలు అనిరుద్ధు, ఆదిత్య, సాయి చరణ్. అమ్మమ్మగా నానమ్మగా వాళ్ళ బాధ్యత నేను తీర్చానని అనుకుంటున్నాను.
పెద్ద మనవడితో అమ్మమ్మగా, తాత ఇద్దరు మనవలతో, మా అమ్మ ఇద్దరు మనవలతో హ్యాపీగా గడిపిన రోజులు. పూర్తి ఫోటో అండి. కూతురు, అల్లుడు, కొడుకు, కోడలు, మనవలతో చాలా హ్యాపీ మా జీవితం అయితే. ఈ school friends 4th class CBM high school friends నుండి ఇప్పటికీ ఇంకా నేను వాళ్ళతో చాట్ చేస్తూ అలాగే అనుబంధాన్ని పెంచుకొనే ఉన్నాను. భగవంతుని ఆశీస్సులు, ఏడుకొండల వాడి ఆశీస్సులు, సాయిబాబా ఆశీస్సులతో నా ఇంటి ఇలవేల్పుతో ఇంతదాకా హాయిగా ఉన్నాను. వారు బరంపురం బేసు 200 మంది బంధుమిత్రులతో ఇప్పటికీ చాట్ చేస్తూనే ఉన్నాం. జీవితంలో కాదు, యూట్యూబ్ నుంచి కూడా నాకు మంచి సక్సెసే వచ్చింది. అది చిన్న కుటుంబము, చింతలేని కుటుంబం అనే చెప్పాను. నాన్నల ఆశీర్వాదము, అత్తామామల ఆశీర్వాదంతో మేము ఇలాగే కలకాలం చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే 7,500 యూట్యూబర్తో సబ్స్క్రైబర్స్ అందరి ఆశీస్సులు నాకు కావాలి. నా ఛానల్కి 56వ వసంతంలోకి అడుగుపెట్టి నా సంసారం ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే మా దాంపత్య జీవితం ఇలాగే 3 పువ్వులు 6 కాయలుగా సాగాలని ఆ భగవంతుడు ఏడుకొండల వాడి సాక్షిగా కోరుకుంటున్నాను. పిల్లా పాపలతో చల్లగా ఉండాలని ఆ సాయినాథుని ఆశీస్సులు కూడా మాకు ఉండాలి పుష్కలంగా. జీవితంలోనే కాదు, వైటీ ప్రపంచంలో కూడా నేను సక్సెస్ అందుకోవాలని ఇప్పటికే సక్సెస్ అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు నేను నా కుటుంబాన్ని మీకు పరిచయం చేశాను. ఉంటానండి, మీ పార్థ.